అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ సాక్షి ఛానల్కి కానీ అలాగే ఈ వైసీపీ నాయకులకు కానీ సిగ్గనేది లేదు. వాళ్ళు రోజుకు ఒక మాట, పూటకు ఒక మాట, గంటకు ఒక మాట మాట్లాడుతుంటారు. వాళ్ళు పొద్దున్నే ఒక మాట మాట్లాడతారు, మధ్యాహ్నం ఒక మాట మాట్లాడతారు, సాయంత్రం ఒక మాట మాట్లాడతారు, నైట్కి మరో మాట మాట్లాడతారు. అంటే ఒక మాట మీద వాళ్ళు నిలబడరు, వాళ్ళు ఒక మాట మీద డిబేట్ చేయరు. గంటకు ఒక మాట, పూటకు ఒక మాట, వాళ్ళు మాటలు మారుస్తూనే ఉంటారు. ఏదైతే సింగయ్య ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఘటన జరిగినప్పుడు ఒకలాగా మాట్లాడారు, తర్వాత రోజు మరోలా మాట్లాడారు. నిన్న మొన్న మాత్రం వాళ్ళ భార్యని తీసుకొచ్చి, ఎవరైతే సింగయ్య భార్య ఉన్నారో ఆవిడని తీసుకొచ్చి ఆవిడ చేత కొన్ని అబద్ధాలు మాటలు మాట్లాడించి దాని మీద నిన్న మొన్న ఒక రకంగా మాట్లాడారు. నిన్న డిబేట్లో ఏం మాట్లాడతారంటే వీళ్ళు, చంద్రబాబు నాయుడు గారు సింగయ్యని కుక్క పిల్లతో పోలిశాడు, అంటే ఒక దళితుడిని కుక్క పిల్లతో పోలుస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు దళితులకి మర్యాద ఇవ్వడు, దళితుల్ని పట్టించుకోడు, దళితుల్ని అగౌరవపరుస్తుంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక దళితుణ్ణి కుక్క పిల్లతో ఎలా పోలుస్తాడు అనేసి దాని మీద వీళ్ళు డిబేట్ పెట్టి దాని మీద పనికి మాలిన విశ్లేషణ చేస్తున్నారంటే వీళ్ళని ఏ సొప్పుతో కొట్టాలా నాకైతే అర్థం కాల నిజంగా. వీడు ఈశ్వర్ గారు వీడేం మాట్లాడుతారు ఒకసారి వినండి. అసలుకి నిజంగా వీళ్ళకి సిగ్గు అనేది లేదు. అబ్బా అబ్బా ఎన్నిసార్లు చెప్పినా కానీ, చాలాసార్లు చెప్పినా వీళ్ళకి సిగ్గు లేదు, అసలు మానం లేదు, మర్యాద లేదు, నీ కమ్యూని కుత్తే కాదు అని చెప్పి మనం పలుసార్లు చెప్పుకున్నాం. కానీ నిజంగా ఎన్ని వాస్తవాలే, వీళ్ళకి నిజంగా సిగ్గు అనేది లేదు. చంద్రబాబు నాయుడు గారు కుక్క పిల్లతో పోల్చాడు సింగయ్యని అనేసి వీడు మాట్లాడుతూ ఒకసారి వినండి.
చంద్రబాబు నాయుడు గారు పదే పదే సింగయ్యను కుక్క పిల్లతో పోల్చుతున్నటువంటి మాటలు ఈ రోజు దళితులందరూ కూడా ఆవేదనలో మునిగిపోయారు.
ఎక్కర్రా రే రే ఎక్కర్రా ఆవేదనతో మునిగిపోయారా?
దళితులలో
ఎక్కర్రా రే, ఒక్కరిని చూపించరా, ఒక్కరిని చూపించరా రే ఈశ్వర్గా. ఏ దళితుడైనా కూడా బయటకు వచ్చి మాట్లాడా? ఏ దళిత నాయకుడైనా బయటకు వచ్చాడా? ఏ దళిత సంఘమైనా బయటకు వచ్చిందా? ఎక్కర్రా ఆవేదనతో మునిగిపోతున్నారు? ఆవేదనతో మునిగిపోయేంత తప్పు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారా ఒరే ఈశ్వర్గా? పదే పదే సింగయ్యని కుక్క పిల్లతో పోలుస్తున్నాడు, కుక్క పిల్లతో పోలుస్తున్నాడంటే అరే మాట వరుసకు అంటారా? మాట వరుసకు ఎవరైనా అంటారా? మనం మాట్లాడమా మాట వరుసకి? అరే ఆ పిల్ల వెనకాల వీడు కుక్క పిల్లలాగే వెళుతున్నారా, వాడిని కుక్కను కొట్టి కొడుతున్నారా, వాడు కుక్కరా, వాడు కాపలా కుక్కరా అనేసి మాట వరుసకు మాట్లాడతారు కదా, చాలా మాట్లాడతారు కదరా. ఇప్పుడు నిన్ను కూడా ఉన్నారా, నువ్వు కూడా పెద్ద పెద్ద ఎక్కువ ముద్ర మాటలు మాట్లాడుతున్నావు, ఎక్కువ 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 మాట్లాడితే నిన్ను కూడా కుక్కను కొట్టి కొడతారు అంటాం కదరా, అంటారు కదరా ఎవరైనా.
దాంట్లో తప్పే ఉందిరా. సహజంగా ఒక మనిషి అలాంటి ఊత పదాలు వాడతారు. అది ప్రతి ఒక్క మనిషి మాట్లాడతారు, దాంట్లో తప్పేముంది? నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆ దళితుల్ని అవమానించుంటే ఈరోజు దళితులందరూ కూడా బయటకు వచ్చారు కదా, నిరసన తెలియజేసేవారు కదా. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించారు కదా, ఖండిస్తారు కదా. ఏ దళితుడైనా కానీ, ఏ దళిత నాయకుడైనా కానీ ఎవరైనా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఇలా అన్నాడు, కుక్క పిల్లతో పోలుస్తున్నారు అని ఎవరన్నా బయటకు వచ్చారా? ఎవరైనా బయటకు వస్తే ఒక్కరిని చూపించరా? ఒక్కరినంటే ఒక్కరిని చూపించరా? ఎవరు బయటకు రాలా. మనకు నోటికి ఏది వస్తే అది మాట్లాడతాం, ఏ దాంట్లో స్క్రిప్ట్లో ఏముంటే అది మాట్లాడతాం. మనకు సిగ్గు ఉండదు, లజ్జ ఉండదు, మానం ఉండదు, మర్యాద ఉండదు, ఏమీ ఉండదు మనకి. మన బతుకులకి, మన బతుకులంతా అబద్ధపు బతుకులు, బతుకులు జాడ అయ్యా అల్లారా, సిగ్గుండాలరా మీకు.
దళితులలో ఒక ఆవేదన కలిగిస్తోంది. ఇదే అగ్రకులానికి సంబంధించినటువంటి వ్యక్తి అయితే ఇలా కుక్క పిల్లతో పోల్చుతారా? తమ సామాజిక వర్గం అయితే ఇలా కుక్క పిల్లతో పోల్చుతారా?
రే మేము కూడా సవాల్ వచ్చి మాట్లాడతారా? రే మేము కూడా సవాల్ వచ్చి మాట్లాడతాం. అదే కారు కింద ఒక రెడ్డి కులస్తుడు పడిపోయి ఉంటే మీ పొట్రెడ్డి పట్టించుకోకుండా వెళ్ళిపోతాడా అని మేము కూడా మాట్లాడతాం. మీకు ఒక అగ్ర కులస్తుడు ఉన్నాడు, లేదా మీ రెడ్డి కులస్తుడు ఉన్నాడు. ఆ రెడ్డి కులస్తుడు మీ కారు కింద పడితే మీరు ఇలాగే ప్రవర్తిస్తారా? అలాగే కుక్క పిల్లలాగా తీసి బయట పడేస్తారా? పడేయరు కదా. మీ రెడ్డి కులస్తులైతే కొంచెం మర్యాద ఇస్తారు కదా, పరామర్శించడానికి వెళతారు కదా వాళ్ళ ఇంటికి. ఒక దళితుడిని కాబట్టి, ఒక దళితుడు కాబట్టి కారు కింద పడిన వాడు దళితుడు కాబట్టి వాడిని బయటికి లాగేసి పడేశారు. ఆ Singayya దళితుడు కాబట్టి అతని భార్యని ఇంటికి పిలిపించుకున్నాడు, ఇంటికి పిలిపించి పరామర్శించాడు. ఒక దళితుడికి ఇదేనా మర్యాద? ఒక దళితుడి ఇంటికి పుట్టిరెడ్డి వెళ్ళి పరామర్శించలేడా అనేసి మేము కూడా మాట్లాడగలుగుతాము, మేము కూడా అదే ప్రశ్నిస్తాము. ఏమే నువ్వు మాట్లాడటమే కాదు, మేము కూడా మాట్లాడతాము. ఏరా ఈశ్వర్గా, పనికి మాలిన మాటలు, పనికి మాలిన వ్యవహారాలు.
తమ సామాజిక వర్గం కాదు కాబట్టే, దళితులు కాబట్టే ఈనాడు దినపత్రికలో స్వపరిపాలన స్వపరిపాలన సుపరిపాలన సుపరిపాలన వెనకడుగు అనేటటువంటి ప్రోగ్రాం గురించి కూడా రాయకుండా కేవలం కుక్క పిల్లలా పక్కన పడేశారని దళితుల్ని కుక్క పిల్లతో పోల్చుతున్నటువంటి వార్తని హైలైట్ చేసినటువంటి ఘనత ఈనాడు దినపత్రికే దక్కుతుంది. ఈ అంశాలన్నిటిపైన మాట్లాడే ముందు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఈ కుక్క పిల్లతో పోల్చుతూ మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి విందాం.
విందాం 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 విందాం, రెడీ రెడీ కానీ.
కనీసం మానవత్వం లేని వ్యక్తులు పోతుంటే కారు కింద మనిషి పడిపోతే, వాళ్ళ కార్యకర్తే పడిపోతే తీసి కుక్క పిల్ల మారిగా బయట పడేసి నేరుగా వెళ్ళిపోతే, సకాలానికి హాస్పిటల్ తీసుకుపోలేక అతను చనిపోతే ఆయన భార్యను పిలిపించి యాజ్ యూజువల్ మేనేజ్ చేసి మా ఆయనకు కారు కింద పడితే ఏమీ కాలేదు, అంబులెన్స్ లో తీసుకపోతే ఏదో అయిపోయిందని చెప్పి పరిస్థితి వచ్చారంటే ఈ నేరస్తుల్ని ఏమనాల తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్లో ఏరా ఈశ్వర్గా ఏమన్నా తప్పుందిరా? ఏమన్నా తప్పుందిరా? దాంట్లో ఏం తప్పుందిరా? కుక్క పిల్లలాగా లాగి పక్కన పడేశారు అని చెప్పేసి మాట్లాడారు. దాంట్లో అది తప్పది, అది తప్ప. ఎందుకురా ఇలాంటి పనికి మాలి డిబేట్లు పెడతారు? ఎందుకు ఇలాంటి పనికి మాలి మాటలు మాట్లాడతారు? అదే ఒక రెడ్డి కులస్తుడైతే ఇంటికి పిలిపించుకుంటారా భార్యని? Singayya భార్యని పిలిపించుకోడు కదా. ఆయన వాళ్ళ ఇంటికి వెళ్తాడు కదా. ఒక అగ్ర కులస్తుడైతే ఇంటికి వెళ్ళి పరామర్శిస్తారు కదా వాళ్ళ భార్యని. ఒక దళితుడు కాబట్టి, ఒక దళిత భార్య కాబట్టి, ఒక దళిత మహిళ కాబట్టి మీ ఇంటికి పిలిపించుకొని ఆవిడని పరామర్శిస్తారా అని మేము కూడా ఇలా మాట్లాడగలుగుతాము. మాట్లాడాలంటే సవా లక్ష మాట్లాడగలుగుతాం రా ఈశ్వర్గా. ఏమే నువ్వు అక్కడవే ఇలా మాట్లాడచ్చు, నువ్వు అక్కడవే ఇలా ఎటకారంగా మాట్లాడచ్చు, నువ్వు ఇలాగా డిబేట్లు పెట్టచ్చు అని అనుకోబాకు. మేము కూడా మాట్లాడగలుగుతాము, మేము కూడా ఎటకారంగా మాట్లాడగలుగుతాము, నీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాము, నీకంటే క్వశ్చన్లు రేస్ చేయగలుగుతాము, నీకంటే బీభత్సంగా మాట్లాడగలుగుతాము, మేము నీకంటే పెద్ద పెద్ద ముద్ర మాటలు కూడా మాట్లాడగలుగుతాము. అన్నీ ఎలాగైనా మేము కూడా మాట్లాడతాము. కానీ మాకు పద్ధతులు కొన్ని ఏడ్చాయి కాబట్టి, పద్ధతులు ఉన్నాయి కాబట్టి మేము పద్ధతి ప్రకారం మాట్లాడతాం. నీలాగా బరి తెగించి మాట్లాడాలా, సిగ్గు లేకుండా మళ్ళీ దీని మీద డిబేట్లు, దీని మీద విమర్శలు, కొంచెం మనం బుద్ధి లేకుండా సిగ్గుమాలిన బతుకులు. జై హింద్.